ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై. ఎందుకంటే ఈ సినిమా మనం చూసినందుకు మన హిందూ సంప్రదాయంకి ఇది గొప్ప చాలా అనుభూతి అనుకోవచ్చు. మనం ఒక ప్రపంచంలో అప్పుడు ఎట్లా కొట్లాడిండు మన దేశం కోసం, మన హిందూ సంప్రదాయం కోసం ఎట్లా కొట్లాడి నిలబడ్డాడో ఛత్రపతి మహారాజు సినిమా చూస్తే తెలుస్తుంది. అలా కొడుకు చరిత్ర ఇలా ఉందంటే మనం రాబోయే సినిమా వాళ్ళ తండ్రి క్యారెక్టర్ వస్తుందంటే మనం చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ కావాలి. ఇంకోటి ఏంటంటే ఇలాంటి సినిమా ఒక నర్సరీ నుంచి ఒక 10th class వరకు ప్రతి స్కూల్స్ ప్రతి వాళ్ళు ఈ సినిమా చూస్తే మన దేశభక్తి అంటే ఏందో తెలుస్తుంది. మన దేశం కోసం ఎట్లా కొట్లాడారు ఛత్రపతి శివాజీ వాళ్ళ కొడుకు అన్నట్టు ఒక సినిమా ఇది మనం ప్రౌడ్గా ఫీల్ కావాలి. ఇలాంటి సినిమా చూసినాక మనం చాలా ప్రౌడ్గా ఫీల్ కావాలి.
అంటే సినిమాలో మొత్తం చూపిలేరు, 20% చూపించారు లైఫ్లోది అనేసి అంటారు. మీరేమంటారు?
20% ఆ 20% చూపించినా కూడా మనకి గూస్ బంప్స్ వస్తున్నాయి. ఎందుకంటే మన అలా కొడుకు ఎంత కొట్లాడిన మన హిందూ సంప్రదాయం కోసం అన్నట్టు అది ఒక 1% చూసినా మనకి చాలా ప్రౌడ్గా ఫీల్ కావాలి. అలాంటి సినిమా మనం చూసినామంటే చాలా నిజంగా చెప్తున్నా, హ్యాట్సాప్ సార్ డైరెక్టర్. ముందుగా ఈ సినిమా మొత్తం.